కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం 2024 జనవరి 27 శనివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఈరోజు ఆకస్మిక ధనలాభంతో రుణబాధలు తొలగుతాయి. సమాజంలో మంచి జరుగుతుంది. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. బంధుమిత్రులను కలుస్తారు. కోరుకునేది ఒకటైతే జరిగేది మరొకటి అవుతుంది. అనారోగ్య బాధలు స్వల్పంగా ఉన్నాయి. వేళ ప్రకారం భుజించటానికి ప్రాధాన్యం ఇస్తారు. మనోనిగ్రహానికి ప్రయత్నించాలి. పిల్లల పట్ల ఏమాత్రం అశ్రద్ధ పనికిరాదు. రాశి వారికి ఈరోజు సమాజంలో మంచి గుర్తింపు వస్తుంది. ఆలోచనలు కలిసొస్తాయి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. ఉద్యోగులకు అనుకూల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. కళాకారులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. పనుల్లో విజయం లభిస్తుంది. శుభవార్తలు వింటారు. ఉద్యోగస్తులకు ప్రోత్సాహం ఉంటుంది. ప్రముఖులను కలుసుకుంటారు. అదృష్టయోగం ఉంది. విజయం వరిస్తుంది. ఉద్యోగాల్లో మేలు జరుగుతుంది. గౌరవం పెరుగుతుంది. ధనయోగం బాగుంది. ధర్మ మార్గంలోనే కీర్తి పెరుగుతుంది. ఇక వ్యవసాయ రంగం వారికి లాభదాయకంగా ఉంటుంది. చెడును కోరేవారికి దూరంగా ఉండటం మంచిది. ఆకస్మిక భయం, ఆందోళన ఆవహిస్తాయి. శారీరకంగా బలహీనత ఏర్పడుతుంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. బంధుమిత్రులతో కలహించుకోకుండా జాగ్రత్త పడటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో వృత్తి ఉద్యోగ రంగాల్లో సహనం వహించక తప్పదు. వ్యాపారాల్లో లాభాలున్నాయి. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు లభిస్తాయి. పారిశ్రామిక వర్గాలకు ఒత్తిడులు తగ్గుతాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు తొలగుతాయి. ఆర్థిక ఇబ్బందులు తీరుతాయి. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆలోచనలు కలిసొస్తాయి. బాధ్యతలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక చింతన ఉంటుంది.
ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది. సంపద చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు ఉంటాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఒక అద్భుతమైన మరియు చిరస్మరణీయమైన ప్రేమ జీవితం కోసం మీ జేబులో ఒక పన్నీరు చల్లిన చేతి రుమాలును ఉంచుకోండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.